బట్టలు కూడా లాగేసుకుంటారా? Anchor Ravi సంచలన కామెంట్స్. Bahubali two సినిమాపై ఉన్న క్రేజ్ను క్యాష్ చేసుకోవడానికి మల్టీప్లెక్స్లు, కొన్ని థియేటర్ల యాజమాన్యాలు టికెట్తో పాటు బలవంతంగా ఫుడ్ అండ్ బేవరేజెస్ టోకెన్లు అంటగడుతున్నారంటూ విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ పరిణామాల నేపథ్యంలో Anchor Ravi సోషల్ మీడియాలో చేసిన కామెంట్స్ చర్చనీయాంశమయ్యాయి. ఆలోచించకుండా ఎంత అడిగితే అంత ఇస్తున్నాము, I feel they are looting us friends. Bread ముక్క, కొంచెం చీజ్, రెండు టొమాటో మరియు కీర ముక్కల శాండ్విచ్ డెబ్బై రూపాయలు, పాప్కార్న్ మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలంట, వాటర్ బాటిల్ నలభై రూపాయలు. మల్టీప్లెక్స్లలో ఫుడ్ కాస్ట్ పరిస్థితి ఇది అంటూ Anchor Ravi ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు.